హాయ్ అండి, welcome back to Varu Miracles. నేను మీ శ్రావణి. ఈరోజు మనం మన ఛానల్లో ChickenCurry చేసుకుందాం. అది కూడా రెగ్యులర్గా ఎప్పుడు ఒకటేలాగా కాకుండా ఈరోజు కొంచెం డిఫరెంట్గా వెరైటీగా తోటకూరను మిక్స్ చేసి ChickenCurry చేసుకుందాం. వెరైటీగా ఉంటుంది, పిల్లలు కూడా ఇష్టపడి మరి తింటారు. ఎప్పుడులాగా చేయకుండా బోర్ కొట్టకుండా ఉండాలంటే కొంచెం డిఫరెంట్గా ట్రై చేసేద్దాం. ఇంతకు ఆ ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. మీరు మాత్రం వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. చివరిలో లైక్, మీ అమూల్యమైన ఫీడ్బ్యాక్ ఇవ్వడం అయితే అస్సలు మర్చిపోకండి. ఇంకా ఏమాత్రం ఆలస్యం చేయకుండా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదామా. ఈ చికెన్ తోటకూర కర్రీ కోసం నేను ఒక కిలో చికెన్ తీసుకొని శుభ్రంగా సాల్ట్ వేసుకొని వాష్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. తర్వాత దానిలోకి వేస్తున్నాం కదా తోటకూర, దాన్ని కూడా ఒక కట్ట తీసుకున్నాను. ఆకులు ఆకులుగా తుంచేసుకొని శుభ్రంగా సాల్ట్ వాటర్లో కడిగి పెట్టుకున్నాను. ఈ చికెన్ నేను ఏమాత్రం కూడా మ్యారినేట్ అయితే చేయడం లేదు, డైరెక్ట్గా అలాగే వేసేస్తున్నాను అనమాట. ఇప్పుడు అలాగే ఈ కర్రీలోకి అయితే రెండు మీడియం సైజు టొమాటోలను తీసుకుందాము. దాంతోపాటుగా రెండు మీడియం సైజు ఉల్లిపాయలు కూడా తీసుకుందాం. తర్వాత నాలుగు లేదా ఐదు పచ్చిమిరపకాయలు కూడా తీసుకొని వీటిని చిన్న చిన్న ముక్కలుగా కాకుండా చీలికలుగా కట్ చేసుకుందాం. కర్రీలోకి అయితే ఫ్లేవర్ బాగుంటుందన్నమాట. ఇప్పుడు ఉల్లిపాయలు ఇలా పేస్ట్ చేసి రెడీగా పెట్టుకోండి. టొమాటోని ఇలా ప్యూరీ చేసుకొని పక్కన పెట్టుకుందాం. అలాగే పచ్చిమిరపకాయలు చీలికలు పక్కన పెట్టేసుకున్నట్టయితే మనకు తొందరగా ప్రాసెస్ అయితే అయిపోతుందన్నమాట. ఇప్పుడు మనం తీసుకున్న ఈ తోటకూరను కొద్ది కొద్దిగా తీసుకుంటూ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుందాము. డైరెక్ట్గా ఇలాగ కూడా వేయొచ్చు, కానీ ఆ టేస్ట్ అదే ఈ టేస్ట్ ఇదే ఉంటుంది కాబట్టి ఇలా చిన్నగా కట్ చేసుకుని వేయడం వల్ల ప్రతి చికెన్ ముక్కకు కూడా ఇది కోటింగ్ లాగా అవుతుంది. దానివల్ల టేస్ట్ కూడా డిఫరెంట్గా ఉంటుంది అనమాట. అందుకోసమే ఇలా చిన్నగా కట్ చేసుకొని వేసుకుంటున్నా. తర్వాత ఇలా మీరు తీసుకున్న తోటకూరని అంతటిని కూడా కట్ చేసేసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు స్టవ్ పైన బాండి పెట్టేసుకుందాం. అందులోకి మూడు నాలుగు స్పూన్ల దాకా ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత అన్నీ కలిపి పెట్టుకున్న తాలింపు గింజలు అయితే ఒక స్పూన్ వేసుకుందాము. ఇందులోకి మనం రెడీగా ఉంచుకున్న ఉల్లిపాయ పేస్ట్ను కూడా వేసి పచ్చి వాసన పోయేదాకా కూడా హై ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకుందాం. బ్రౌన్ కలర్ వచ్చేదాకా కూడా. డైరెక్ట్గా ఇలాగే వేసామంటే మొహానికి ఆయిల్ అంతా ఎగురుతుంది కాబట్టి కొంచెం నెమ్మదిగా వేసుకోండి ఆయిల్లోకి వేసేటప్పుడు. ఒక రెండు నిమిషాల తర్వాత ఇది కొంచెం పచ్చివాసన పోయి ఫ్రై అనేది అవుతుంది. ఇందులోకి పచ్చిమిరపకాయ చీలికలు, గుప్పెడంతా కరివేపాకు కూడా వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాము. ఇదంతా కూడా హై ఫ్లేమ్ మీదనే మనం కలుపుతున్నట్టయితే తొందరగా మనకు ఫ్రై అయిపోతుంది. ఇది ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మనం ఒకటి ఒకటిన్నర స్పూన్ దాకా ఫ్రెష్గా కొట్టి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకొని అది కూడా పచ్చివాసన పోయేదాకా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒక నిమిషం పాటు మనము ఇవన్నీ కూడా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి మనం రెడీగా చేసి పెట్టుకున్న టొమాటో ప్యూరీ కూడా యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే అది కూడా మనం పచ్చి టొమాటోలే ప్యూరీ చేసుకున్నాం కాబట్టి.
ఈ ప్యూరీ వేసిన తర్వాత కూడా మనము బాగా హై ఫ్లేమ్ మీదనే ఫ్రై చేసుకోవాలి. కాసేపటి తర్వాత ఇది కూడా పచ్చివాసన పోయి కలర్ అనేది బాగా కొంచెం డార్క్ కలర్లోకి అయితే వచ్చేస్తుంది. అంతవరకు మనం ఇలాగే కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇది అంతా కూడా బాగా తాలింపు అంతా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి మనం కట్ చేసి రెడీగా పెట్టుకున్న తోటకూరను కూడా వేసేసుకుందాం. ఇది వేసాక కూడా బాగా అంతా కలిపేసుకోవాలి. ఈ టొమాటో ప్యూరీకి తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్కి ఈ తోటకూర అంతా కూడా బాగా మిక్స్ అయ్యేలాగా, అంటే తోటకూర కూడా బాగా మగ్గిపోయేలాగా మనం ఫ్రై చేసుకోవాలి. అప్పుడే తోటకూరలో ఉండే పచ్చివాసన అనేది పోతుంది, కర్రీ అనేది టేస్ట్ బాగుంటుంది. ఇలా తోటకూర అంతా కూడా బాగా ఫ్రై అయిపోయి ఆయిల్ అనేది కొంచెం పైకి మనకు కనిపిస్తున్నప్పుడు చికెన్ కూడా యాడ్ చేసుకుందాం దీంట్లోకి. చికెన్ వేసిన తర్వాత కూడా అంతా బాగా మిక్స్ చేసేసుకోండి. ప్రతి చికెన్ ముక్క కూడా ఈ తోటకూర బాగా పట్టేలాగా కలిపేసుకోవాలి. ఇలా ఒకటి లేదా రెండు నిమిషాల పాటు బాగా అంతా కలిపేసుకున్న తర్వాత మూత పెట్టేసుకొని కనీసం ఐదు నుంచి పది నిమిషాల దాకా చికెన్లో నుంచి వాటర్ బయటకు వచ్చేదాకా కూడా మనం బాగా ఉడికించుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత మీకు చూపిస్తున్నా చూడండి, చికెన్లోంచి వాటర్ అంతా కూడా బాగా బయటకు వచ్చింది కదా. ఇప్పుడు అంతా కూడా ఒకసారి బాగా కలిపేసుకుందాం. దీంట్లోకి రుచికి సరిపడా కాస్త సాల్ట్ వేసుకుందాం, పావు టీ స్పూన్ అంత పసుపు, రెండున్నర స్పూన్ దాకా నేను రెడ్ చిల్లీ పౌడర్ వేసుకున్నానండి. ఇది ఏం మరీ అంత కారం లేదు కాబట్టి రెండున్నర స్పూన్ వేసుకున్నాను. అంతేకాకుండా పచ్చిమిరపకాయలు కూడా వేసాం కాబట్టి మీరు మీరు తినగలిగినంత కారం వేసుకోండి. దాంతోపాటు రెండు స్పూన్ల దాకా ధనియా పౌడర్ వేసుకొని ఈ పొళ్ళన్నీ కూడా బాగా చికెన్ ముక్కలు పట్టేలాగా కలిపేసుకోవాలి అంతా కూడా. ఇలా అంతా కూడా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మీకు గ్రేవీ ఎక్కువగా కావాలనుకుంటే రెండు గ్లాసుల వాటర్ వేసుకోండి. లేదు కొంచెం థిక్గానే ఉండాలి అనుకున్నట్టయితే ఒక గ్లాస్ వాటర్ వేసుకుంటే మనకు సరిపోతుంది. నాకైతే కొంచెం థిక్గా ఉండాలి కాబట్టి నేను ఒక గ్లాస్ వాటర్నే యాడ్ చేస్తున్నాను నేను. అది కూడా చికెన్ ముక్కలు ఇంకొంచెం బాగా సాఫ్ట్గా మెత్తగా ఉడకడం కోసం. ఈ వాటర్ వేసిన తర్వాత కూడా మళ్ళీ ఒకసారి అంతా బాగా కలిపేసుకొని మళ్ళీ కూడా ఒక ఐదు నిమిషాల పాటు మనము మూత పెట్టి ఉడికించుకోవాలి. అప్పటికే మనకు చికెన్ అయితే బాగా మెత్తగా అయితే ఉడికిపోతుంది. చూడండి, చికెన్ చాలా బాగా ఉడికిపోతుంది కదా. ఇప్పుడు అంతా ఒకసారి చెక్ చేసుకుందాం, అడుగు ఏమైనా పట్టేసిందేమో ఒకసారి అంతా కలిపేసుకొని. అడుగేం పట్టేయలేదు. మీకు సరిపోతుంది అనుకుంటే గ్రేవీ ఇంతే ఉంచుకోండి, లేదంటే ఇంకొంచెం ఎగిరించుకోవచ్చు, ఎగరబెట్టేసుకోవచ్చు. ఇప్పుడు దీంట్లోకి ఒక స్పూన్ దాకా జీలకర్ర పౌడరు, పావు టీ స్పూన్ దాకా గరం మసాలా పౌడరు, అలాగే ఎండు కొబ్బరి తర్వాత వెల్లుల్లిపాయలు కలిపి నేను ఇలా పౌడర్ చేసి రెడీగా పెట్టుకుంటానండి నేను. అది కూడా ఒక రెండు స్పూన్ల దాకా యాడ్ చేశాను, టేస్ట్ బాగుంటుంది. తర్వాత మీకు ఇష్టమైతే రెండు స్పూన్ల దాకా నెయ్యి వేసుకోండి. నెయ్యి వద్దనుకున్న వాళ్ళు స్కిప్ చేయండి. నేనైతే ఒక రెండు స్పూన్ల దాకా నెయ్యి యాడ్ చేస్తున్నాను. ఇవన్నీ వేసాక మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకుందాం. ఇప్పుడు ఉప్పు కారాలు చెక్ చేసుకొని తక్కువైనట్లయితే కొంచెం యాడ్ చేసేసుకోవచ్చు.
ఇలా అంతా కలిపేసుకున్న తర్వాత ఫైనల్గా మనము గుప్పెడంత కొత్తిమీరను సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. కొత్తిమీర ఎంత ఎక్కువ వేసుకుంటే అంత బాగుంటుంది. ఇది మీకు ఇష్టమైతే మళ్ళీ కలిపేయండి, లేదంటే అలాగే గార్నిష్ లాగా ఉంచుకుంటే ఉంచేసుకోండి. చూసారు కదా ఎంత ఈజీగా అయిపోయిందో. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని వేడివేడి అన్నంలోకి లేదా రోటీలోకి సర్వ్ చేసేసుకోవడమే. చూసారు కదా, మీకు కూడా నచ్చింది కదా, మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి. ఈ వీడియో అయితే మీ ఫ్రెండ్స్కి, కుటుంబ సభ్యులకి అయితే షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం మన Varu Miracles ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ.